కాంచన హాల్లో కూర్చొని ఉంటుంది. కార్తిక్ దీప ఇద్దరు అక్కడే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు మా అమ్మ పరిస్థితి ఏంటి బావా అని దీప అడుగుతూ ఉంటే, రిపోర్ట్స్ వస్తే తెలుస్తుంది అని కార్తిక్ చెప్తాడు. రిపోర్ట్స్ మ్యాచ్ అయ్యేలా మనం చేస్తే అని దీప అంటుంది. ఖచ్చితంగా మ్యాచ్ అవ్వవు అని కార్తిక్ అంటాడు. ఏంట్రా మా వదినకి జ్యోత్స్న రిపోర్ట్స్ మ్యాచ్ అవ్వకపోవడం ఏంటి అని కాంచన చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. ఇక మరోవైపు శివనారాయణ ఇంట్లో అందరూ హాల్లో కూర్చొని ఉంటారు. శివనారాయణ మాత్రం జ్యోత్స్న జ్యోత్స్న అని గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఏమైందండి అని పారిజాతం అడుగుతూ ఉంటే, ఇప్పుడే నాకు ఒక నిజం తెలిసింది, జ్యోత్స్న గురించి దానితో మాట్లాడాలి అని శివనారాయణ పిలుస్తూ ఉంటే అప్పుడే జ్యోత్స్న కిందికి వస్తుంది హాల్లోకి. సుమిత్ర ద దశరథ కూడా అక్కడే ఉంటారు. ఏంటి తాతయ్య అని అడుగుతూ ఉంటే, నువ్వు అసలు నా మనవరాలివే కాదు, సుమిత్ర కూతురువే కాదు అని అంటూ ఉంటాడు. అయ్యో, ఈ ముసలోడికి కొంపతీసి నిజం తెలిసిపోయిందా ఏంటి, ఈ రోజే నాకు లాస్ట్ డేనా ఇంకా అని పారిజాతం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అదేంటి తాతయ్య అలా ఎందుకు అంటున్నారు అని జ్యోత్స్న అడుగుతూ ఉంటే, మరేం చేయమంటావు, నీకు జ్వరం వస్తే మీ అమ్మ ఎంతో కష్టపడి నీతోనే ఉండి రాత్రింబవళ్ళు నీకు సేవ చేసి నీకు తగ్గిపోయేలా చేసేది. ఇప్పుడు మీ అమ్మ పరిస్థితి ఎలా ఉంటే నువ్వేమైనా పట్టించుకుంటున్నావా? ఊర్లో తిరిగి ఊరి మీద పెత్తనాలన్నీ చేస్తున్నావు, మీ అమ్మని సరిగ్గా పట్టించుకోవా నువ్వు అని అరుస్తూ ఉంటాడు. అది కాదు తాతయ్య అని జ్యోత్స్న చెప్తూ ఉంటే, ఏంటి అది కాదు, ఇప్పుడు మీ నాన్న తనని ట్యాబ్లెట్స్ వేసుకోమని అడిగితే నేను ఇంకా ఏమీ తినలేదండి అని మీ అమ్మ చెప్తుంది. మీ నాన్న సుమిత్రని తిడుతున్నాడు, ఇప్పుడు వాళ్ళిద్దరికీ మళ్ళీ గొడవ అవుతుంది, ఇదంతా అవసరమా, నువ్వు తన దగ్గర ఉండి తనకి తినిపించే ట్యాబ్లెట్స్ వేయాల్సిన బాధ్యత నీకు లేదా అని శివనారాయణ అరుస్తూ ఉంటాడు. అమ్మయ్య అసలు విషయం తెలియలేదు అని వీళ్ళిద్దరూ రిలాక్స్ అవుతూ ఉంటారు. ఇంకా ఆ తర్వాత ఆ కార్తిక్ గారిని ఇక్కడికే ఇక్కడే ఉండమని చెప్పాలి. మొన్న కార్తిక్ గాడు చిన్న ఫోటో చూపించే సుమిత్రని చాలా హ్యాపీగా ఉండేలా చూసుకున్నాడు, మీరెవరు సరిగ్గా చూసుకోవట్లేదు సుమిత్రని, కార్తిక్ వాళ్ళని ఇక్కడే వచ్చి ఉండమనాలి, దీప కార్తిక్ని ఇక్కడికే పిలిపిస్తాను అని శివనారాయణ చెప్పడంతో, అయ్యో ఇప్పుడు ఆ సంత మొత్తం వచ్చి ఇక్కడే దిగుతుందా, ఇప్పుడు ఎలా అని జ్యోత్స్న ఆలోచిస్తూ ఉంటుంది.